ఏం లేదండి, ఈ ఫ్యాక్టరీ నడవాలా. నేను 30 ఏళ్ల నుంచి ఈ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నా. ఈ ఫ్యాక్టరీ నడుస్తుంది, తప్పకుండా నడుస్తుంది ఈ ఫ్యాక్టరీ. కానీ ఐఏఎస్ ఆఫీసర్, మంచి ఆఫీసర్ ఉండాలి ఈ ఫ్యాక్టరీకి, అడ్మినిస్ట్రేటర్ ఉండాలండి. గవర్నమెంట్ ఆ నిర్ణయం తీసుకోవట్లేదు. మంచి అడ్మినిస్ట్రేషన్ వేసి అప్పుడు గతంలో చెప్పింది మాకు, మీకు ఫండ్స్ ఇస్తామండి, మీకు ఒక స్పెషల్ ఆఫీసర్ని వేస్తాము, ఈ ఫ్యాక్టరీకి ఎట్లా చేయాలా, ఏం ప్లానింగ్ చేయాలా అనేది ఒక ఆఫీసర్ని వేస్తాము, ఆఫీసర్ లెవెల్లో మీకు నడుస్తుంది, మీరు 25% శాలరీస్ తక్కువ చేసుకుంటారా మీరు అని కూడా అడిగారు వాళ్ళు. అడిగినప్పుడు ఓకే అండి, మీరు ఫ్యాక్టరీ నడిస్తే చాలు మాకు, 1000 మంది కార్మికులు, రైతు కూలీలు వీళ్ళంతా ఈ ఫ్యాక్టరీ మీద ఆధారపడి ఉన్నాళ్ళు, వీళ్ళంతా జీవిస్తారండి, మాకు ప్రాబ్లం లేదు, మీరు మంచి ఆఫీసర్నే అండి, మీరు నడిపియండి, మేము నడిపిస్తామని కూడా చెప్పినాం. అట్లా కూడా చెప్పినాం. నేషనల్ ఫెడరేషన్ నుంచి వచ్చిండ్రు, కమిటీ వచ్చింది, వాళ్ళకు కూడా చెప్పినాం, మీరు ఈ ఫ్యాక్టరీని మూసేయద్దు సార్, మేము 25% శాలరీస్ కూడా తక్కువ తీసుకొని కూడా మేము ఇది నడిపిస్తాం, కానీ మీరు ఇచ్చే ఫండ్స్ యూటిలైజ్ చేసి సరిగ్గా యూటిలైజ్ చేసే పరిస్థితి చేయండి మీరు, అట్లా మేము చెప్పినాం. అయినా కానీ గవర్నమెంట్ 5 కోట్లు ఇచ్చేసింది, నామకే అవస్థ ఇచ్చేసింది, మీ సావు మీరు చావునరా అన్నది. ఈయన ఒక సన్నాసి ఎండీని వేసిండ్రు మా దగ్గర. ఆయన ఎందుకు పనికిరాడు, వేస్ట్. ఆయన ముందే అంట ఈ మాట, నాకేం భయం లేదు, వేస్ట్ ఎండీ ఆయన, ఎందుకు పనికిరాడు. ఆయన సబ్జెక్ట్లోనే ఆయన ఫెయిల్ అయిపోయిండు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ఆయన అగ్రికల్చర్ కేన్ డెవలప్మెంట్లోనే ఫెయిల్ అయిపోయిండు ఆయన. ఇంకా ఆయనని తీసుకొచ్చి ఎండీ సీట్లో కూర్చోబెట్టినారు. ఆయన ఇంకా ఎట్లా నడిపిస్తాడండి? నువ్వు 10 కోట్లు 20 కోట్లు is not a capable for MD. మీరు గవర్నమెంట్ ఏదైనా డిసిషన్ తీసుకుంటే 10 కోట్లు ఇవ్వండి, 20 కోట్లు, ఫ్యాక్టరీ మోడర్నైజ్ చేయండి, రైతుల దగ్గర మీటింగ్ పెట్టండి. మీరు మినిస్టర్ కానీ, మినిస్టర్ ఉన్నాడు ఇప్పుడు, డిస్ట్రిక్ట్ మినిస్టర్ ఉన్నాడు, ఆయన ఏమంటాడు, ఏం నడుస్తుందిరా ఫ్యాక్టరీ, మీరు ఏం నడిపిస్తారా, చెరుకు పెడుతున్నాడు రా అంటే అది పద్ధతి కాదండి. మరి ఎందుకు పెట్టుకున్నాం ఈ ఫ్యాక్టరీ? అప్పుడు పెద్దలు ఎప్పుడు ఎందుకు పెట్టింది ఈ ఫ్యాక్టరీని నడిపియాలా? ఇది బోధన్ షుగర్ ఫ్యాక్టరీకి ఇబ్బంది పడుతున్నారు ఈ ఏరియాలో రైతులు కాబట్టి వాళ్ళు పెట్టినప్పుడు. నేను అప్పుడు 7th class, నేను షేర్ హోల్డర్, నేను కూడా బండి చెరుకు తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చిన కొట్టినా నేను. అటువంటిది మినిస్టర్ పట్టించుకున్నప్పుడు ఇంకెవరండి ఈ ఫ్యాక్టరీ? అందుకనే వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఎండీలని, సన్నాసి ఎండీలను పెట్టుకున్నారు. వాళ్ళు చెప్పేటువంటి ఎండీలను పెట్టుకొని ఎట్లా నడిస్తే అట్లా గవర్నమెంట్ అట్లా నడిపించుకుంటుంది, మా నోట్లో మన్ను కొడుతుంది అంతే. ఇదే this is my final. నేను ఇంకా 3 నెలల్లో రిటైర్ అవుతున్నా. ఈ ఫ్యాక్టరీ గురించి నాకు మొత్తం తెలుసు. ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలని ఎవరు అడిగినా కానీ అందరికీ సమాధానం చెప్పడానికి నేను రెడీ ఉన్నా. ఏ విషయంలో అయినా కానీ ఫ్యాక్టరీ ఎందుకు కుంటుపడ్డది, ఎందుకు ఇదైంది, రైతులు ఎందుకు వెనకకు పోయినరు, నాయకులు ఎందుకు పట్టించుకోవట్లేదు, అన్ని విషయాల్లో నేను ఎనీ టైం మీడియా ముందుకు రావడానికి నేను రెడీగా ఉన్నాను.